అభిమానుల కోరికను తీర్చేందుకు మన ముందుకి జంటగా కలిసి వచ్చేసిన రిషి వసుధార. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసుధారగా నటిస్తున్న వీళ్ళ పేర్లు ముఖేష్ గౌడ, రక్ష గౌడ. వీళ్ళు వీళ్ళు వీళ్ళ అసలు పేర్ల కంటే రిషి వసుధార పేర్లతో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో పాపులర్ అయిన వీళ్ళిద్దరూ ఆ ఇద్దరు సీరియల్ టీంతో కాకుండా బయట అరుదు అరుదుగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ప్రేమించుకుంటున్నట్లు వార్తలు వస్తున్నప్పుడు కొంతమంది వాటిని కొట్టి పడేసినా సరే వీళ్ళిద్దరూ ఒకరికొకరు సంబంధించిన ఒకరి బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అభిమానులందరూ ఫిక్స్ అయిపోయారు వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నట్టు. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఒక రీసెంట్గా ఉన్న చిన్న క్లిప్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇందులో చాలా సరదాగా ఎంతో రొమాంటిక్ కపుల్గా కనిపిస్తున్న వీళ్ళిద్దరిని చూసి అభిమానులు మీరు ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మీ ఇద్దరు కూడా రియల్ లైఫ్లో కూడా కపుల్ అవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాము అంటూ వాళ్ళు కామెంట్స్ తెలియజేస్తున్నారు. రక్ష గౌడ, ముఖేష్ గౌడ సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోస్, ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.